నమస్తే, welcome to exclusive field report. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మెడకు బిగిస్తున్న వైట్ క్వార్జ్ అక్రమ రవాణా కేసు ఉచ్చు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ అమలుపై ఉత్కంఠ. విజయవాడ, వైజాగ్ మెట్రో రైలు ప్రాజెక్టులకు రేపు టెండర్లు పిలవనున్న ఏపీ సర్కార్. విజయ్ దేవరకొండకు మరోసారి ఈడీ నోటీసులు. ఈ అంశాలపై ఫీల్డ్ రిపోర్ట్ అందించేందుకు నెల్లూరు నుంచి మా కరస్పాండెంట్ నరేష్, హైదరాబాద్ నుంచి అజీం, విజయవాడ నుంచి రాజ్ కుమార్, హైదరాబాద్ నుంచి కుమార్ సిద్ధంగా ఉన్నారు. ఇక ముందుగా నెల్లూరు నరేష్తో ఇంటరాక్ట్ అవుదాం. అక్కడ మాజీ మంత్రి YCP నేత అనిల్ కుమార్ యాదవ్ మెడకు వైట్ కార్జ్ అక్రమ రవాణా కేసు చుట్టుకుంటోంది. అనిల్ కుమార్ యాదవ్ అనుచరుల ఖాతాలో వందల కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలు జరిగినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. ప్రధానంగా అనిల్ ముఖ్య అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి కుటుంబ సభ్యుల అకౌంట్లో భారీగా నగదు గుర్తించారు పోలీసులు. అలాగే సైదాపురంకు చెందిన మరో అనుచరుడు అకౌంట్స్ నుంచి పదిహేడు కోట్ల రూపాయల లావాదేవీ జరిగినట్టుగా గుర్తించారు. నెల్లూరు నుంచి తాడేపల్లి వరకు వైట్ క్వార్జ్లో లావాదేవీలు కొనసాగినట్టు తెలుస్తోంది. నెలకు నలభై కోట్ల రూపాయలు తాడేపల్లికి పంపించారనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అనిల్ కుమార్ యాదవ్పై అక్రమ క్వార్జ్ తరలింపుతో పాటు మనీ లాండరింగ్ కేసు కూడా పెట్టే అవకాశం ఉంది. ఏ క్షణమైనా అనిల్ కుమార్ యాదవ్కు మైనింగ్ కేసులో పోలీసులు నోటీసులు ఇవ్వనున్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు ఫీల్డ్లో మా కరెస్పాండెంట్ నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, సో ఎలా చూడాలి, వరుస కేసులు YCP నేతలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయా? ఆల్రెడీ ఇప్పటికే క్వార్జ్ కేసుకు సంబంధించి మాజీ మంత్రి కాకాని జైల్లో రెండు నెలలుగా ఉండడం చూస్తాం. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ నోటీసులు అంటారు. ఇంకా చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి?
సతీష్, మొత్తానికి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు వైట్ క్వార్ట్జ్ అక్రమ రవాణా కేసు ఏదైతే ఉందో ఇది ప్రస్తుతం నెల్లూరు జిల్లా సంబంధించినటువంటి మాజీ మంత్రులకు మెడకు ఉచ్చులాగా బిగించుకుంటున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈ నేపథ్యంలోనే గత రెండు నెలల నుంచి కూడా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇదే రుస్తుం మైన్స్ వ్యవహారంలో ఆయన రిమాండ్లో ఉన్నారు. అయితే మరో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఈ యొక్క వైట్ క్వార్ట్జ్ అక్రమ రవాణా ఏదైతే ఉందో సో ఆ రవాణాకు సంబంధించి కీలక పాత్ర పోషించారంటూ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంలో ఇరవై ఒకటవ తేదీ ముఖ్య అనుచరుడు అనిల్ కుమార్ యాదవ్కి ముఖ్య అనుచరుడుగా ఉన్నటువంటి బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని హైదరాబాద్లో ఇరవై ఒకటి రాత్రి ఆయన అరెస్ట్ చేశారు. ఈ యొక్క వైట్ క్వార్ట్జ్ అక్రమ మైనింగ్ తరలింపు విషయంలో దాదాపు రెండు వందల యాభై కోట్ల వరకు కూడా అక్రమ రవాణా జరిగిందంటూ కూడా పొదలకూరుకు సంబంధించినటువంటి పిఎస్లో నెల్లూరు మైనింగ్ డీడీ బాలాజీ నాయక్ ఇచ్చిన కేసు నేపథ్యంలో ఇదంతా కూడా ఒక్కొక్క యాంగిల్లో పోలీసులు విచారణ మొదలుపెట్టిన తర్వాత ఏదైతే దాదాపు కూడా పదుల సంఖ్యలో ఈ యొక్క పది మందికి పైగా కూడా ఈ యొక్క అక్రమ రవాణా చేసినటువంటి క్వార్ట్జ్ వ్యవహారంలో ఒక్కొక్కరు ఇటు కేసుల్లో ముద్దాయిలుగా రిమాండ్లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అయితే ప్రధానంగా ఏ ఫోర్ నిందితుడికి ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పటికే రెండు నెలలు పైగా కూడా సెంట్రల్ జైల్లో ఉంటే, అదే ఏ ట్వెల్వ్గా ఉన్నటువంటి బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని పోలీసు అదుపులోకి తీసుకున్న తర్వాత ఆయన్ని ఇంట్రాగేషన్ చేసిన తర్వాత విచారణలో అనేక విషయాలు బయటపడ్డాయి. ఇక ముఖ్యంగా మనం చూస్తే బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి పోలీసులకు వాగ్మూలం ఇచ్చారు. దీంట్లో ప్రధానంగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్తేనే ఈ యొక్క అక్రమ మైనింగ్ పూర్తి స్థాయిలో నేను దగ్గరుండి పర్యవేక్షించాను, ఎప్పుడు ఎలా చేయాలనేది మాత్రం మొత్తం వాళ్ళే చెప్పేవాళ్ళు. దీన్ని పూర్తి స్థాయిలో ఎక్కడ గ్రేడింగ్ చేయాలా, ఎక్కడ ఈ యొక్క రుస్తుం మైన్స్ నుంచి తీసుకెళ్ళినటువంటి మైన్స్ ఏదైతే ఉంటాయో వాటిని గ్రేడ్ చేస్తారు. ఆ గ్రేడ్ చేసేందుకు దాదాపు శశిధర్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ పొదలకూరుకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి దగ్గర మూడున్నర ఎకరా అక్కడ వాళ్ళు డంప్ చేసుకోవడానికి వీలైనటువంటి ప్రదేశాన్ని ఎన్నుకున్నారు. సో అక్కడ డంప్ చేస్తారు. అక్కడ డంప్ చేసినటువంటి ఈ క్వార్జినంతా కూడా ఇటు అక్రమ రవాణా చెన్నైకి తరలించేవాళ్ళు. అంటే యాక్చువల్గా లీజ్ అయిపోయినటువంటి ఈ యొక్క మైనింగ్ ఏదైతే ఉన్నాయో ఆ మైనింగ్ వాటిని కూడా వీళ్ళు ఎన్నుకోవడం జరిగింది. అంటే లీజులో ఉంటే వీటి వీటికి సంబంధించినటువంటి ఆదాయ పన్నులు, అదేవిధంగా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటువంటి కొన్ని డీడీలు కట్టాల్సిన పరిస్థితి ఉండేది. అయితే లీజ్ అయిపోయినటువంటి వాటికి ఎలాంటి అనాధికారికంగా కూడా పంపిస్తే ఎవరు అడిగేవాళ్ళు లేరు, మన ప్రభుత్వమే కాదంటూ కూడా అక్కడ ఉన్నటువంటి లీజుదారులు అయిపోయినటువంటి ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళని బెదిరించో లేకపోతే వాళ్ళతో వీళ్ళు ముఖ సముచితంగా మాట్లాడుకొని వీటన్నిటిని కూడా మైనింగ్ చేశారు. దాదాపు వందల కోట్ల రూపాయలు ఇక్కడ మాఫియా జరిగింది. ఈ మాఫియా ఎలా జరిగింది అనేది బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి ఎవరెవరు ఈ యొక్క పాత్రదారులు సూత్రధారులు అనే దాని విషయం మీద మైనింగ్ వ్యవహారం అంతా కూడా చెప్పడం జరిగింది. అనిల్ కుమార్ యాదవే దీనికి ముఖ్య కారకుడు. ఆ ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి కనుసైగల్లో ఇదంతా జరిగిందని చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఏదైతే అనిల్ కుమార్ యాదవ్ దాదాపు కూడా వందల కోట్ల రూపాయలు ఎక్కడ లావాదేవీలు ట్రాన్సాక్షన్ జరిపారో ఆ అకౌంట్స్ అని కూడా బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే అనిల్ కుమార్ యాదవ్కి సంబంధించినటువంటి బంధువులు అయి ఉండొచ్చు, బిరదవోలు శ్రీకాంత్ రెడ్డికి సంబంధించినటువంటి కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్ల ద్వారా దాదాపు వందల కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ జరిగాయి. ఒక నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి YCP నేతలకే కాదు ఈ ట్రాన్సాక్షన్ అంతా కూడా నెల్లూరు నుంచి తాడేపల్లి వరకు కూడా దాదాపు నెలకు నలభై కోట్ల రూపాయలు తాడేపల్లికి వెళ్ళినట్లుగా ఇప్పటికే ఒక ప్రాథమిక విచారణ అయితే వస్తున్నట్టుగా సమాచారం అనేది సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. అయితే మొత్తానికి అనిల్ కుమార్ యాదవ్కి ఏదైతే ప్రధానంగా తాడేపల్లికి పంపించినటువంటి నెలకి నలభై కోట్లు అనేది ప్రస్తుతం ఆ విచారణలో ప్రాథమికంగా కూడా పోలీసులు విచారిస్తూ ఉన్నారు. మరి ఈ ట్రాన్సాక్షన్ అంతా కూడా ఎవరి అకౌంట్ నుంచి పోతా ఉన్నాయి, ఈ ట్రాన్సాక్షన్ తాడేపల్లిలో ఎవరు అందుకున్నారు? సో అదే విషయం సంబంధించినటువంటి పోలీసులు అయితే పూర్తి స్థాయిలో సిట్ విచారణలు అయితే బయటపడతా ఉంది. ఈ నేపథ్యంలో అక్రమ మైనింగ్ సంబంధించినటువంటి దాదాపు వందల కోట్ల రూపాయలు ఎలా తరలి వెళ్ళింది, చైనాకి తరలి వెళ్ళిన తర్వాత ఇక్కడ జిమ్ శ్రీకాంత్ రెడ్డి ఈ యొక్క పర్యవేక్షణ అంతా కూడా చూసేవాళ్ళు. ఆయన చైనాకి ఎక్స్పోర్ట్ చేసినప్పుడు దాదాపు టన్ను ఎన్ని వేల రూపాయలకు అమ్ముతున్నారు, ఆ డబ్బంతా కూడా ఎవరి అకౌంట్లో వెళ్తుంది, ఆ అకౌంట్లో వచ్చిన తర్వాత ఆ అకౌంట్ల ద్వారా ఏ అకౌంట్లకి వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా తీస్తూ ఉన్నారు. అయితే ఈ విషయంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కి ఈ ఈ రోజు కానీ రేపు కానీ క్వార్జ్ అక్రమ తరలింపు విషయంలో అయిండొచ్చు, మనీ మానిటరింగ్ సంబంధించినటువంటి కేసు కూడా ఆయన మీద ఏదైతే పెట్టేటువంటి అవకాశాలు దాదాపు కనపడతా ఉంది. మరి రేపు నోటీసులు ఇచ్చిన తర్వాత ఆయన విచారణకు వస్తారా రాదా అనే దాని మీద కూడా ప్రస్తుతం ఒక ఆందోళన అయితే కొనసాగుతుంది. అనిల్ కుమార్ యాదవ్ మొత్తానికైతే ఈ యొక్క అక్రమ వైట్ క్వార్జ్ కేసు అయితే ఆయన మెడకు ఉచ్చులాగా బీసుకున్న పరిస్థితి అయితే మొత్తానికి కనపడతా ఉంది. నెల్లూరు జిల్లాలో ఇప్పటికే మైనింగ్ కేసులో దాదాపు అనేక మంది కూడా రిమాండ్లోకి వెళ్ళారు. దాంట్లో అందులో భాగంగానే ఏ ఫోర్ ముద్దాయిగా కూడా ఏ ఫోర్ నిందితుడిగా ఇప్పటికే సెంట్రల్ జైల్లో రెండు నెలల పైగా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రస్తుతం ఆయన సెంట్రల్ జైల్లో ఉన్నారు. మరి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఈ యొక్క విచారణ పూర్తి అయిన తర్వాత దీనిలో పూర్తి స్థాయిలో కూడా ఆయన ప్రమేయం ఉందని తెలిసిన తర్వాత ఆయన కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. మరి వీళ్ళు వెనకాల ఉన్నటువంటి పాత్రధారులు, సూత్రధారులు కూడా ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు, మాజీ ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ఈ వ్యవహారంలో దాదాపు ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. మరి బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి ఇచ్చినటువంటి వాగ్మూలంలో అనేక విషయాలు కూడా పోలీసులు విచారణకి చాలా సులువుగా ఉండేటువంటి అవకాశాలు కనపడ్డాయి. ఈ నేపథ్యంలోనే దీన్ని పూర్తి స్థాయిలో లోతైన విచారణ జరుపుతా ఉన్నారు. మరి అనిల్ కుమార్ యాదవ్కు నోటీసులు ఇచ్చిన తర్వాత ఈ యొక్క వ్యవహారం అంతా కూడా పూర్తిగా అనిల్ కుమార్ యాదవ్ ఏదైతే ఆయన పోలీసులకి ఇంట్రాగేషన్లో ఎలాంటి వాస్తవాలు చెప్తారు, వాటి మీద ఎలాంటి పురోగతి ఉండబోతుంది అనేది మాత్రం మైనింగ్ వ్యవహారం అయితే దాదాపు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇది ఒక తలనొప్పిగా మారబోతుంది.
Right
ఈ యొక్క వ్యవహారంలో దాదాపు మాజీ మంత్రులు ఎంతమంది జైలుకు వెళ్ళబోతున్నారనే దాని మీద కూడా ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఒక ఆందోళన కొనసాగుతుంది. ఎందుకంటే నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య నేతలంతా కూడా mining వ్యవహారంపై ఒక్కొక్కరు బయటపడతా ఉన్నారు.
right
దీనికి సంబంధించినటువంటి A one, A two, A three, A four ఉన్నటువంటి మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఉన్న వ్యక్తులందరినీ కూడా మళ్ళా కూడా ఈ యొక్క రిమాండ్కు సంబంధించినటువంటి పరిస్థితుల్లో పోలీసులు విచారణ అయితే ముందుకు కొనసాగించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. Satish.
right thank you Naresh.